ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని మీ ద్వారా కోరేదేమనగా, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థుల జాబితాని విడుదల చేయడం జరిగింది. అయితే మెయిన్స్కి తక్కువ సమయం ఉండడం వల్ల అభ్యర్థుల కోరిక మేరకు ఒక రెండు నెలలు పరీక్షని పోస్ట్ పోన్ చేయమని అడగ్గా మా విన్నపాన్ని మన్నించి మెయిన్స్ పరీక్షని గౌరవ ముఖ్యమంత్రి గారు వాయిదా వేసినందుకు మొదటగా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈ పరీక్ష తేదీని ఇంకా ఏపీపీఎస్సీ వారు ప్రకటించలేదు. దీనివల్ల అభ్యర్థులు చాలా తీవ్రమైన ఆందోళనకు గురి అవుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేని కారణంగా నిరుద్యోగ అభ్యర్థులందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వచ్చి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల బాగా ఖర్చుతో కూడుకున్నది అయిపోతుంది వారికి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షని వేగంగా ఒక రెండు నెలల్లో తేదీ నిర్ణయించాల్సిందిగా, అది కూడా డిఎస్సితో క్లాస్ రాకుండా నిర్ణయించాల్సిందిగా కోరుతున్నాం. దీంతో పాటు పరీక్షని పారదర్శకంగా, ఎటువంటి తప్పుడు అవకతవకలు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలని, చివరగా తెలుగు మాధ్యమంలో పేపర్ తయారు చేసేటప్పుడు చాలా అనువాద దోషాలు వస్తున్నాయి అధ్యక్ష. ఈ విషయాన్ని కూడా ఏపీపీఎస్సీ వారు దృష్టిలో పెట్టుకుని అనువాద దోషాలు లేకుండా క్వశ్చన్ పేపర్ని నిర్వహించి అభ్యర్థులకు న్యాయం చేయాలని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you.